జర్నలిస్టు మిత్రులందరికీ కూడా శుభాభినందనలు. చాలా సంవత్సరాలుగా మనము రకరకాలుగా యూనియన్లలో మనము ప్రయోజనాలు పొందుతూ ఉన్నాం. అట్లా కాకుండా ఇక నుంచి అందరూ కూడా ఏకతాటిపై వచ్చి ప్రెస్ క్లబ్ కమిటీ ద్వారా ప్రయోజనాలు పొందుకోవడానికి సారీ
చెప్పు, నన్ను కట్ చేస్తాను.
ఓకే ఓకే జిల్లా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. ప్రెస్ క్లబ్ కమిటీ ఏర్పాటు దిశగా మంచి ముందడుగు పడింది. కమిటీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ముగిసింది అడ్హా కమిటీ ద్వారా. ఇప్పుడు సభ్యత్వం స్వీకరించి జిల్లా జర్నలిస్టుల అందరి తరఫున కూడా జిల్లా కేంద్రంలో ఉండే జర్నలిస్టులు ఎవరికైతే చట్టబద్ధంగా అనుమతి ఉందో రిజిస్ట్రేషన్ ప్రకారం, బైలాస్ ప్రకారం వాళ్ళందరూ కూడా సభ్యత్వాలు స్వీకరించి ఒక కొత్త కమిటీ ఏర్పాటు దిశగా ముందుకు పోవాలని ఆహ్వానిస్తున్నాను. అన్ని భేషజాలు వదులుకొని అందరికీ మంచి జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని పత్రికల తరపున బ్యూరో ఇన్ఛార్జీలు, తర్వాత ఎడిషన్ ఇన్ఛార్జీలు, ఛానళ్ళ రిపోర్టర్లు, మిగతా అందరూ ఫ్రీలాన్స్ జర్నలిస్టులు, వెటరన్ జర్నలిస్టులు అందరూ కూడా ఒక ఏకతాటిపైకి రావాలని ఆశిస్తా ఉన్నాను. మీరందరూ కూడా ఈ కమిటీ ముఖ్యంగా చట్టబద్ధమైనటువంటి ప్రక్రియని అన్ని పనులు వదులుకొని చేసినందుకు కమిటీకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అడ్హా కమిటీకి ఒక కొత్త కమిటీని మంచిగా ఏర్పాటు చేసుకొని మనం అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి మన సంక్షేమాన్ని, మన అభివృద్ధిని మనమే ఆకాంక్షించి చేసుకునే విధంగా ముందడుగు పడాలని ఆకాంక్షిస్తున్నాను.
2 నిమిషాలు చేస్తా, కాల్ చేస్తా.
Thank you.
అనంతపురం ప్రెస్ క్లబ్కి ఒక చట్టబద్ధమైన కమిటీ ఏర్పాటు కోసం ఒక హడక్ కమిటీని ఏర్పాటు చేసుకొని వాటిని రిజిస్ట్రేషన్ చేసి తర్వాత ఇవాళ అనంతపురం ప్రెస్ క్లబ్లో మరి జర్నలిస్టులు అందరికీ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మరి ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అనేక అడ్డంకులు, ఇబ్బందులు సృష్టించినప్పటికీ కూడా అనంతపురం ప్రెస్ క్లబ్కి ఒక చట్టబద్ధమైన కమిటీ రావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో అన్ని యూనియన్లకు సంబంధించినటువంటి మరి ప్రతినిధులు, అన్ని టీవీ ఛానళ్ళు, దినపత్రికలకు సంబంధించినటువంటి మరి బ్యూరోలు, సీనియర్ రిపోర్టర్లు అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నాం. ఈరోజు లాంఛనంగా మరి అనంతపురము టౌన్ పరిధిలో ఉన్నటువంటి మరి జర్నలిస్టుల అందరికీ కూడా ఈరోజు సభ్యత్వ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఈ నెలాఖరు లోపల ఖచ్చితంగా అర్హులైనటువంటి మరి జర్నలిస్టులు అందరూ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని స్వీకరించాలని చెప్పేసి మేము అందరికి కూడా విజ్ఞప్తి చేశాం. అర్హులైన వారు ప్రతి ఒక్క జర్నలిస్టు 500 డబ్బులు కట్టి మరి సభ్యత్వం స్వీకరిస్తే మరి మార్చి మొదటి వారంలో ఎన్నికలకి పోయి మరి ఈ ప్రెస్ క్లబ్కి ఒక నూతన కమిటీని ఏర్పాటు చేసేందుకు మరి ప్రక్రియ జరుగుతుంది. కాబట్టి ప్రతి జర్నలిస్టు కూడా మరి సభ్యత్వాన్ని స్వీకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
ప్రెస్ క్లబ్లో అందరు జర్నలిస్టులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు అధికారికంగా ప్రెస్ క్లబ్ సభ్యత్వ కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఒక కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో ఈరోజు జరిగిన సమావేశంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. ఈ నెల చివరి వరకు సభ్యత్వ నమోదు కార్యక్రమం కొనసాగుతుంది. దీని తర్వాత ఒక లీగల్ అడ్వైజర్ ద్వారా లేదా ఎన్నికల అధికారి ద్వారా ఎలక్షన్స్కి పోయి పారదర్శకంగా ప్రజాస్వామ్య పద్ధతిలో అర్హులైన వాళ్ళందరూ కూడా పోటీ చేసి ఒక కొత్త బాడీని ఎన్నుకోవడానికి ప్రక్రియ ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. ఎన్నికల ప్రక్రియను పారదర్శకంగా జరిపించడానికి ఎన్నికల అధికారుల ఆధ్వర్యంలో నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగే విధంగా ఇప్పుడున్న కమిటీ చర్యలు తీసుకుంటుంది. దీని ద్వారా భవిష్యత్ కార్యక్రమాల్లో ఆ కొత్త కమిటీ వచ్చిన తర్వాత దాని ఆధ్వర్యంలో ఈ ప్రెస్ క్లబ్ యొక్క వ్యవహారాన్ని ముందుకెళ్తాయని చెప్పి ఆశిస్తున్నాం.